హాయ్ అండి, ఈరోజు krishnastami రోజున నేను ఎలా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడూ krishnastami పూజ అనేది నా లైఫ్లో చేసుకోలేదు. ఫస్ట్ టైం నేను ఒక విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పూజ చేయడం అనమాట. ఫస్ట్ టైం కదా నేను krishnastami పూజ చేసుకోవడం, మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుందని ఈ వీడియో స్టార్ట్ చేశాను. మార్నింగ్ నేను పూజ అనేది చేయలేదు, ఎందుకంటే ఉదయాన్నే మాకు ఇక్కడ పెద్ద వర్షం అన్నమాట సింహాచలంలో. పెద్ద వర్షం తర్వాత మాకు ఇక్కడ ట్రాన్స్ఫారం పేలిపోయి కరెంటు కూడా లేదు. అందుకని ఉదయాన్నే నేను పూజ చేసుకోలేదు. సరేలే ఇంత ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎందుకులే అని ఉదయాన్నే విగ్రహం పెట్టుకుని పూజ అయితే చేయలేదు. కానీ ఈరోజు శ్రావణ శనివారం కదా, రెండు కలిసి వచ్చాయి కాబట్టి శ్రావణ శనివారం పూజ అయితే మాత్రం ఉదయాన్నే ఇంట్లో నార్మల్గా పూజ ఎలా చేస్తానో అలా చేసేసుకున్నాను. నైట్కి ఇంకా పువ్వులు అన్నీ తెచ్చుకొని ఉదయాన్నే అన్ని పువ్వులు గట్ట తెచ్చుకోవడానికి కూడా మాకు ఇక్కడ వర్షం, నెక్స్ట్ చాలా చీకటిగా ఉంది ఇంట్లోనే, ఇంకెందుకని ఉదయాన్నే ఆపేసి సాయంత్రం వెళ్ళి అన్ని పూజకు సామాన్లు అన్నీ తెచ్చుకొని ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. మరి పూజ అంటే కిచెన్లో ఏం చేస్తున్నారని అనుకోకండి. మరి పూజ చేసుకొని ఇంత పూజ చేసుకొని ఒక్క నైవేద్యం కూడా మన చేతితో పెట్టకపోతే ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి కిచెన్లో నేను ఇక్కడ రవ్వ కేసరి చేస్తున్నాను. అదైతే నాకు సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ మా పిల్లల్ని కూడా అడిగాను, ఆ కృష్ణయ్య మాటకేం కానీ ఈ కృష్ణయ్యల్ని ముందు అడిగాను, ఏం కావాలంటే రవ్వ కేసరి చేయమన్నారు. అందుకే ఇక్కడ రవ్వ కేసరి ప్రిపరేషన్ జరుగుతుందన్నమాట. మాకేంటంటే చిన్నప్పటి నుంచి మేము పల్లెటూరులో ఉన్నందువలన ఎవరు కూడా krishnastami పూజ అనేది ప్రత్యేకంగా చేసుకోరు. నార్మల్ పూజ ఇంట్లో ఎలా చేసుకుంటారో అలాగే చేసుకుంటారు. దానివలన ఏంటంటే మా ఇళ్ళల్లో ఎప్పుడూ కూడా ఇలా krishnastami విగ్రహాలు పెట్టి పూజ చేయడం మాకు తెలియదు. అందుకని మాకెప్పుడు కూడా krishnastami పూజ ఇలా చెయ్యాలి, నైవేద్యాలు ఇలా పెట్టాలని ఎప్పుడూ మాకు తెలియదు. నేను ఎప్పుడైతే సింహాచలం వచ్చానో అప్పటి నుంచి కూడా మాకు ఇక్కడ చేస్తుంటే నాకు తెలిసింది, ఒక విగ్రహం పెట్టి ఇలా చేసుకోవచ్చు, చాలా మంచిది, ఇంట్లో కృష్ణుని విగ్రహం ఉంటే చాలా మంచిదని తెలుసుకున్నాక నేను మా ఆయన్ని రిక్వెస్ట్ చేసి చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, బట్ ఈ రోజు కుదిరింది. మనం ఏం చేయాలో ముందే రాసి పెట్టి ఉంటుందేమో మరి. ఒకవైపు నేను ఇక్కడ నైవేద్యానికి ప్రిపరేషన్ అవుతుంటే ఇంకోవైపు మా పిల్లలేమో అక్కడ హాల్లో కృష్ణుని విగ్రహాన్ని పెట్టి అక్కడ కొంచెం అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే నైట్ సెవెన్ థర్టీ ఇలా అయిపోయింది, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా పూజ గట్ట చేయడానికి టైం ఉండదని ముందు వాళ్ళకి ఆ పని అప్పచెప్పాను అనమాట. ఇక్కడైతే రవ్వ కేసరి ప్రిపరేషన్ అయిపోయింది. మన పుట్టినరోజులకి ఎలాగైతే స్వీట్ చేస్తానో కృష్ణుడి పుట్టినరోజుకు కూడా ఒక స్వీట్ అయితే చేశాను. కృష్ణాష్టమికి ఇలాగే పూజ చేయాలని నేను ఏ వీడియోలు చూడలేదు, ఎవరిని అడగలేదు. నాకు తెలిసిన విధంగా ఏదో చిన్న పూజ అయితే చేద్దాము అనేసి అనుకున్నాను. అది పిల్లలకు కూడా వరుసగా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి. ఇలాంటి టైంలో పూజలు కూడా పెట్టుకుంటే వాళ్ళకి కూడా అన్నీ తెలియాలి కదా, మన ట్రెడిషన్ పూజలు ఏంటి అన్నీ కూడా మనకు ఎలాగూ తెలియలేదు, కొన్ని అయితే మాత్రం మనం మిస్ చేసుకున్నాము. బట్ వాళ్ళకైనా తెలియాలి కాబట్టి ప్రతి పూజ కూడా చేయడానికే నేను ట్రై చేస్తున్నాను. ఎలాగూ చేస్తున్నాను కాబట్టి ఒక ఛానల్ ఉంది కాబట్టి ఒక మెమరబుల్గా గుర్తుండిపోతుంది ఎప్పటికైనా అని వీడియో చేస్తున్నాను. పిల్లల్ని కూడా పూజల్లో ఇన్వాల్వ్ చేయాలి. ఇక్కడ మా పాపని ప్రతి పూజలో నేను ఇన్వాల్వ్ చేసి మన ట్రెడిషన్ పూజల గురించి వాళ్ళకి తెలియాలి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అని పిల్లల్ని పూజల్లో ఇన్వాల్వ్ చేస్తాను. ఈ వీడియో ఎందుకు ఇంత అర్జెంటుగా నిన్న పూజ చేసి ఈరోజే పెట్టేస్తున్నానంటే, వరలక్ష్మి పూజ కూడా చాలా బాగా చేశాను. బట్ ఏమైందంటే స్టోరేజ్ ఎక్కువైపోయి ఆ వీడియో డిలీట్ చేసేసారు మా పిల్లలు తెలియకుండా. అది కూడా ఒక మెమరీగా ఉంటుంది, వీడియోలో పెడదాము అనేసి అనుకున్నాను కానీ బట్ అవ్వలేదు. ఈ వీడియో కూడా అలాగే మిస్ అయిపోతుందేమో అనే భయంతో ముందే పెట్టేస్తున్నాను. శ్రావణ శుక్రవారం పూజ కూడా చాలా బాగా, ఎప్పుడు ఇంత బాగా నేను చేసుకోలేదు, అంత బాగా చేసుకున్నాను. బట్ మిస్ అయిపోయింది. షార్ట్ వీడియోలో పెట్టాను, లాంగ్ వీడియో మొత్తం కంప్లీట్గా పెట్టడం అవ్వలేదు. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. జీవితంలో చాలా మెమరీస్ మిస్ అయ్యాను. ఇప్పటి వరకు కూడా ఒక్క మెమరీస్ కూడా నాకు లేవు చిన్నప్పటి నుంచి అండ్ మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా. అప్పుడు ఒక మొబైల్ ఫోన్ లేదు, ఒక వీడియో లేదు, ఒక ఫొటోస్ లేవు. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక ఛానల్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే వీడియోస్, అదే యూట్యూబ్ ఛానల్ కోసం కాదు, నాకు మెమొరబుల్గా ఉండాలని కొన్ని అయితే మాత్రం కొన్ని వీడియోస్ అయితే మాత్రం ఛానల్లో ఇలా పెడతాను. ఎందుకంటే నేను ఎక్కువ టైలరింగ్ వీడియోస్ మాత్రమే చేస్తాను. బట్ ఇలాంటివి అప్పుడప్పుడు మెమరీగా ఉంటాయనే చేస్తాను. ఇంకా పూజ విషయానికి వస్తే ఇక్కడ నార్మల్గా పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకున్నాను. దీపం దూపం అన్నీ వేసుకొని నా దగ్గర ఉన్న ఫలాలు కూడా పెట్టి, పువ్వులు పెట్టి, నేను చేసుకున్న నైవేద్యం కూడా తయారు చేసింది పెట్టి, నాకు తెలిసినవి పిల్లలకు తెలిసినవి కొన్ని కృష్ణుని పాటలు పాడుకొని, తర్వాత ఫోన్ ఉంది కదా, ఫోన్లో కూడా కృష్ణుని పాటలు పెట్టుకొని వెనకాలే మేము కూడా పాటలు పాడాము. శ్రీ మహావిష్ణువుకి ఎనిమిదవ అవతారమే ఈ కృష్ణావతారం అంట. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకి ఎనిమిదవ గర్భంగా జన్మించారంట. krishnastami అంటేనే కృష్ణుని జన్మదినం కదా, అంటే అతని పుట్టినరోజు. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి రోజున ఈ రోజే కొద్దిసేపు రోహిణీ నక్షత్రం కూడా కలిసి ఉంటుందట. ఈరోజు కృష్ణుని జన్మదినం కాబట్టి krishnastami, జన్మాష్టమి, గోకులాష్టమి, అష్టమి, రోహిణి చాలా పేర్లతో పిలుస్తారు. కొందరేమో అష్టమి తిథి ఉన్నప్పుడు జరుపుకుంటారు, ఇంకొంతమంది రోహిణి నక్షత్రం ఉన్నప్పుడు జరుపుకుంటారట. ఈసారి మనకి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహారు తేదీన శనివారం వచ్చింది కదా. ఈరోజు కృష్ణాష్టమితో పాటు శ్రావణ శనివారం కూడా రెండు పండుగలు కలిసి వచ్చాయి. ఈ నెల ఉన్నన్ని పండుగలు మనకి ఎప్పుడూ లేవు. ఈ నెలంతా పండుగలే. పిల్లలకైతే మరీ బాగుంది. వారానికి మూడు రోజులు హాలిడేస్ వస్తున్నాయి. కృష్ణుని గురించి నేను తెలుసుకున్నవి, నాకు తెలిసినవి కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోవద్దు. మీకు తెలిసినవి ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. చాలామంది ఈ krishnastami రోజున పిండితో, బియ్యం పిండితో పాదాలు కూడా వేసుకుంటారు. అంటే కృష్ణుణ్ణి ఆ పాదాలతో లోపలికి ఆహ్వానిస్తున్నట్టుగా వేస్తారు. నేనైతే వేయలేదు. ఇక్కడ కృష్ణుడి దగ్గరే వేసుకున్నామంతే. ఎంత చేసుకున్నా అది మన ఇష్టమే కదా. నాకు తోచినంతలో ఇలా సింపుల్గా నేను చేసుకున్నాను. ఇంకా పిల్లలతో ఇలా పూజ చేయడం ఇంకా నాకు బాగా నచ్చింది. ఆ కృష్ణుని దయ నా ఇద్దరు కృష్ణుల మీద కూడా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ కృష్ణుడి పటాలు చూస్తుంటే నాకు అసలు రెండు కళ్ళు కూడా సరిపోలేదు, అలాగా చూసుకుంటూనే ఉండిపోయాను చాలాసేపు వరకు.
Krishna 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 Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Hare Rama Krishna Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Hare.
ఇలా పూజ కంప్లీట్ అయ్యాక హారతి ఇచ్చేసాను. యాక్చువల్గా అయితే పూజలో సాంగ్స్, దేవుడి సాంగ్స్ పెట్టి వదిలేస్తే బాగుంటుంది కానీ, బట్ ఏంటంటే యూట్యూబ్లో ఒక మనకి రూల్ అనేది ఉంది కదా, యూట్యూబ్ గైడెన్స్ ప్రకారం మనకి సాంగ్స్ అనేవి వీడియోలో ఉంటే రీయూజ్డ్ కంటెంట్ అనేది వచ్చేస్తుందని నేను ఏమి మరి సాంగ్స్ అనేవి పెట్టలేదు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక పిల్లలందరూ కూడా ఇలా హారతి తీసుకొని దండం పెట్టుకున్నారు. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ ఇలా అయ్యింది. డిన్నర్కి కూడా టైం అయిపోయింది కాబట్టి ఇంకా నేను ఆ మధ్యలో రాముని పాటలు పెట్టుకొని వింటుంటే మా బాబేమో అదేంటి కృష్ణుడి పాటలు కదా వినాలి ఈ రోజు అని అంటుంటే, అలా కాదు, ఈ రోజు రామునికి పూజ చేసిన, కృష్ణునికి పూజ చేసిన, వెంకటేశ్వర స్వామికి పూజ చేసిన వీళ్ళందరూ దేవుని అవతారాలు అంతే, ఎవరికి పూజ చేసినా ఒకటే అని పిల్లలకు చెప్తున్నాను. ఈరోజు మా ఇంటికి కృష్ణుడు వచ్చిన సందర్భంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, కృష్ణుని విగ్రహం తెచ్చాను మా ఆయన్ని, కరెక్ట్గా ఈరోజే తెచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, నిజంగా మనస్ఫూర్తిగా అనిపించింది. నాకు వచ్చిన కృష్ణ సాంగ్స్లో ఇది ఒకటే బాగా వచ్చనమాట. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, శరణు మోహన కృష్ణ ప్రభు సత్యతే. ఈ సాంగ్ ఒక్కటే నేను కృష్ణ పూజ చేసినప్పుడల్లా ఇదే పాట పాడతాను. నాకు ఇదొకటే బాగా అనిపిస్తుంది, ఇదొకటే నాకు బాగా వచ్చన్నమాట. ఈ సాంగ్ మీకు ఏమైనా ఇబ్బంది పెడితే ఏమనుకోవద్దు, నా వాయిస్ కొంచెం ఇబ్బంది పెడితే. ఇంకా ఇలా సింపుల్గా అయితే నా పూజ చేసుకున్నాను, మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా కృష్ణ పూజ చేసుకుంటారో కూడా కామెంట్ చేసి లైక్ చేయండి. బాయ్.